స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
అతను ఓ పేరు మోసిన గ్యాంగ్స్టర్. ఆ తర్వాత 5 సార్లు గెలిచి ఒకప్పుడు యూపీ రాజకీయాలను శాసించాడు. అతని పేరు mukhtar ansari. ఇతను ఒక పేరు మోసిన క్రిమినల్. ఇంకా చెప్పాలంటే బీజేపీ యూపీలో అధికారంలోకి వచ్చే వరకు సీఎం అక్కడ ఎవరన్నా సరే ఇతను ఆడిందే ఆట, పాడిందే పాట. ఇతని నేరాలు చూస్తే ఇలాంటి వ్యక్తి అసలు ఎమ్మెల్యేగా ఎలా గెలిచాడని అందరూ షాక్ అవుతారు. అంతెందుకు, ఇతని తమ్ముడు పెద్ద రౌడీ అయినా కూడా జనం ఓట్లేసి గెలిపించారు. ఎంతలా అంటే నాడు బీజేపీ స్టాల్ వాట్గా ఉన్న మురళీ మనోహర్ జోషికి కూడా జనం ఓట్లేయలేదు. అంటే జనం నేరస్తులనే చట్టసభలకు ఎందుకు పంపుతున్నారనేది అంతుచిక్కని ప్రశ్నగా ఈ అన్సారీ రాజకీయ జీవితం ఒక ఉదాహరణ. పోనీ ఈ అన్సారీది రౌడీల ఫ్యామిలీనా అంటే కానే కాదు. ఇతని ముత్తాత ఫ్రీడమ్ ఫైటర్, తాత విద్యావేత్త, Jamia Islamia university founder member. అంతేకాదు ఇదే యూనివర్సిటీకి మాజీ వైస్ ఛాన్సలర్. ఇక ఇతని మరో తాతను లైన్ ఆఫ్ నౌషేరా అంటారు. ఇతనికి మహావీర్ చక్ర అవార్డు కూడా వచ్చింది. మాజీ ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ కూడా ఈ ముఖ్తార్ అన్సారీకి దగ్గరి బంధువు. మొత్తం ఇంత మంచివారున్న కుటుంబంలో పెరిగిన గంజాయి మొక్కే ఈ mukhtar ansari. 1963 జూన్ 30న యూపీలోని గాజీపూర్లో పుట్టాడు. చిన్నప్పటి నుంచి కూడా ఇతనిది నేర స్వభావమే. ఇతను పెరిగిన పూర్వాంచల్ ప్రాంతంలో ఎన్నో గ్యాంగులు పనిచేసేవి. కులానికో ముఠ, గ్రామానికో ముఠ ఇలా ఉండేవారు. అలాంటి సమయంలో ఇతను మకాను సింగ్ గ్యాంగ్లో పనిచేయడం మొదలుపెట్టాడు. అందులోనూ ఏకంగా షార్ప్ షూటర్ ఈ అన్సారీ తమకంటూ ఎవరి నుంచి భయం ఉండకుండా గ్యాంగ్లో పనిచేస్తూ నేరాలు చేయడం మొదలుపెట్టాడు. ఆ క్రమంలోనే చాలా గ్యాంగుల మధ్య వారు జరుగుతూ ఉండేది. అంతో ఇంతో చదువుకున్న mukhtar ansari తెలివిగా ప్రభుత్వ కాంట్రాక్టులను బెదిరించి తీసుకోవడం మొదలుపెట్టాడు. ఇది ఒక సైడ్ బిజినెస్. అతను పని చేయకున్నా కూడా తన కమిషన్ తాను తీసుకొని వేరే వారికి కాంట్రాక్ట్ ఇప్పించేవాడు. తాను రూపాయి ఖర్చు పెట్టకుండా డబ్బు సంపాదించేవాడు. కానీ ఆ సంపాదన పెద్దగా ధనవంతుడిని చేయలేదు. ఇదే క్రమంలో గాజీపూర్ కాంట్రాక్ట్ మాఫియాలో బ్రజేష్ సింగ్ అనే హంతకుడు కొత్త గ్యాంగ్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇతని పాత గ్యాంగ్ లీడర్ సాహిబ్ సింగ్. దీంతో మెల్లిగా ఈ mukhtar ansari కూడా వీరిద్దరికి పోటీగా మధ్యలోకి దిగాడు. తనకంటూ పరిచయాలున్నాయి, చదువు కూడా ఉంది. దీంతో తాను తీసుకునే కాంట్రాక్టర్లకు సాహిబ్ సింగ్కు కమిషన్ ఇచ్చి సాయం అడిగేవాడు. అలా ఏకంగా బ్రజేష్ గ్యాంగ్ను ఎదిరించి కోట్ల రూపాయల కాంట్రాక్టును కొల్లగొట్టాడు mukhtar ansari. అంతేకాదు, తనకు సాయం చేసిన సాహిబ్ సింగ్ ముఠాను కూడా మెల్లిగా మొత్తం తన వైపుకు తిప్పుకున్నాడు. ఆ తర్వాత గుట్టు చప్పుడు కాకుండా ఈ సాహిబ్ సింగ్ నే లేపేశాడు. ఈ హత్యనేమో అతని ప్రత్యర్థి అయిన బ్రిజేష్ గ్యాంగ్ మీదకు తోసేశాడు. ఇక పోలీసులకు మామూళ్లు ఇచ్చి రెచ్చగొట్టడంతో మొత్తం బ్రజేష్ గ్యాంగ్ పారిపోయింది. ఆ తర్వాత ఏకఛత్రాధిపత్యం మొదలుపెట్టాడు. అయితే కింద మీద పడుతూ డిగ్రీ పూర్తి చేసిన ముక్తార్ 20 ఏళ్లకే కోట్లు సంపాదించాడు. పీజీ చదివేందుకు ఏకంగా బెనారస్ హిందూ యూనివర్సిటీలో అడ్మిషన్ వేశాడు. అక్కడి నుంచే చదువుకుంటూనే స్క్రాప్ బిజినెస్ నుంచి రైల్వే కాంట్రాక్టులను సంపాదించేవాడు. ఇక షార్ప్ షూటర్గా అన్సారీకి నేర సామ్రాజ్యంలో మంచి పేరుండేది. కానీ ప్రతిదానికి పొలిటికల్ లీడర్ సాయం లేనిదే ఏ రోజు కూడా మనశ్శాంతిగా నిద్ర ఉండేది కాదు. ఎందుకంటే పోలీసులు అర్ధరాత్రి ఫోన్ చేసి కూడా బెదిరించేవారు. దీంతో పాలిటిక్స్ పై కన్నేశాడు. వారణాసి నుంచి తానుండే మావు ప్రాంతం వరకు పేదలకు సేవ చేయడం మొదలుపెట్టాడు. ఆయనంతా కూడా రాబిన్హుడ్ అనేవారు. వారణాసి చుట్టుపక్కల 100 కిలోమీటర్ల దూరంలో అన్సారీకి ఎదురే ఉండేది కాదు. పేదలకు సాయం చేసేవాడు. బయట అంటే లక్నో నుంచి గజియాబాద్ వరకు హత్యలు, భూ కబ్జాలు, బెదిరింపులు ఒకటేంటి అన్నీ చేసేవాడు. దీంతో ఎప్పుడు కూడా జైలుకి అలా వెళ్లి వస్తూ ఉండేవాడైనా. అయినా కూడా 1996లో బీఎస్పీ అభ్యర్థిగా మున్సార్ అన్సారీ మావు నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. వరుసగా 5 ఏళ్లు గెలిచాడు ఆయన. అంతేకాదు, దాదాపుగా 20 నియోజకవర్గాల్లో అన్సారీ ఎవరి పేరు చెబితే వారే గెలుస్తారు. అందుకే ఆయన యూపీ పాలిటిక్స్ లో కింగ్లా నిలబడ్డాడు. జైల్లో ఉన్నా కూడా గెలుపు మాత్రం అన్సారీదే. 2009 లోక్సభ ఎన్నికల్లో ఏకంగా బీజేపీ సీనియర్ లీడర్ మురళీ మనోహర్ జోషిని సులభంగా ఈ క్రిమినల్ ఓడించాడు. ఎన్నో హత్య కేసులు, నేరాలు, బెదిరింపులు, భూ కబ్జాలు ఒకటేంటి అతని మీద లేని కేసు అంటూ లేదు. అయితే వీరి హింస పతాక స్థాయికి చేరింది. యూపీలో ఎవరు అధికారంలో ఉన్నా సరే అన్సారీని ఆపేవారే లేరు. ఇతని తమ్ముడు అఫ్జల్ అన్సారీ మరో పేరు మోసిన గ్యాంగ్స్టర్. ఇతను కూడా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. మొహమ్మదాబాద్ నియోజకవర్గంలో ఆయన ఫోటో పెడితే చాలు గెలుపు వారిదే. యూపీలో కాంట్రాక్ట్ మాఫియా బాహుబలి అంటే ముఖ్తార్ అన్సారీనే. అతని తమ్ముడు అఫ్జల్ ద్వారా మొత్తం నేర సామ్రాజ్యాన్ని నడిపించేవాడు. యూపీలో రోడ్ల నుంచి మైనింగ్ మాఫియా వరకు అన్నీ కూడా మాఫియా చేతుల్లోనే ఉండేవి. వారందరికీ బాస్లా ముక్తారే ఉండేవాడు. అయితే ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో mukhtar ansari తమ్ముడు అఫ్జల్ బీజేపీ అభ్యర్థి కృష్ణానందరాయ్ చేతిలో దారుణంగా ఓడిపోయాడు. అంతేకాదు, కృష్ణానంద్ గెలవగానే మొహమ్మదాబాద్ నియోజకవర్గంలో మైనింగ్ నుంచి గవర్నమెంట్ కాంట్రాక్టర్ల వరకు కూడా అన్నింటినీ నిలిపివేయించాడు ఆయన. ఏది జరిగినా తనకు చెప్పే చేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్కు, ఎస్పీకి కూడా అఫ్జల్ అరాచకాలపై ఫిర్యాదు చేశాడు. దీంతో అఫ్జల్ తట్టుకోలేకపోయాడు. ఇది ముఖ్తార్ అన్సారీకి ప్రెస్టేజ్ ఇష్యూగా మారింది. అఫ్జల్ ఓడిపోగానే మాఫియాలో పరువు పోయిందని రగిలిపోయారు. దీంతో పోయిన పరువు నిలబడాలి అంటే ఏకంగా ఎమ్మెల్యేను చంపాలని ప్లాన్ చేశారు. అప్పుడు mukhtar ansari జైల్లో ఉండే స్కెచ్ చేశాడు. బయట ఉన్న కృష్ణానంద్ను చంపాలని ప్లాన్ చేశాడు. అయితే ఆ రోజుల్లో అంటే 2002లో AK-47 కేవలం ఆర్మీ లేదా పోలీసుల చేతుల్లోనే ఉండేవి. కానీ మొదటిసారి AK-47లను నేరాల్లో మొదటగా ఉపయోగించాడు. ఎమ్మెల్యే కృష్ణానందరాయ్ కారులో వెళుతూ ఉండగా ఏకంగా 6 వ్యక్తులు 2 కార్లలో వెంటాడి యానిమల్ సినిమాలో కంటే భయంకరంగా 500 బుల్లెట్లను కాల్చారు. దాదాపుగా అరగంట సేపు మిషన్ గన్లతో ఎకదాటిగా కాల్చేశారు. చనిపోయినా కూడా కారు తునాతునకలైనా కూడా వదిలిపెట్టలేదు. ఎమ్మెల్యే కృష్ణానంద శరీరంలోనే దాదాపుగా 150 బుల్లెట్లు చొచ్చుకుపోయాయి. జనం చూస్తుండగానే ఈ హత్య జరిగింది.
ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత అక్కడికి వచ్చాడు అఫ్జల్. ఏకంగా సాక్ష్యంగా ఉండాలని జనం ముందే కృష్ణానంద జుట్టును కట్ చేసి, నా సత్తా చూసారా, నాకు ఎదురొస్తే ఎవరికైనా ఇదే గతి, ఎవడికి చెప్పుకుంటారో చెప్పుకోండంటూ సవాల్ విసిరి వెళ్ళిపోయాడు. ఈ హత్యలో పోలీసులు కేవలం కేసు మాత్రమే పెట్టారు, జైలుకు పంపించారంతే. ఆ తర్వాత అన్నదమ్ములు ఇద్దరు కూడా బెయిల్ మీద వచ్చేశారు. కానీ యూపీలో యోగి ఆదిత్యనాథ్ సర్కార్ వచ్చిన తర్వాత మొత్తం ముస్లిం గ్యాంగ్స్టర్లను ఎన్కౌంటర్లు చేయడం మొదలుపెట్టారు. కానీ ఈ mukhtar ansari పలు కేసుల్లో లొంగిపోయాడు. మొత్తం 80 కేసులు ఇతనిపై ఉన్నాయి. 63 కేసుల్లో నిర్దోషిగా బయటపడ్డాడు. కాకపోతే 8 కేసుల్లో ముఖ్తార్ అన్సారీకి యావజ్జీవ శిక్ష పడింది. అతని తమ్ముడికి 6 కేసుల్లో 10 ఏళ్ల జైలు శిక్ష పడింది. కానీ బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు గాజీపూర్ ఎంపీగా mukhtar ansari సోదరుడు అఫ్జల్ ఉన్నారు. ఇక డజనుకు పైగా కేసుల్లో విచారణ ఎదుర్కొంటున్నారు. అయితే బాందా జైల్లో ఉంటున్న అన్సారీకి కొన్నాళ్ల నుంచి అనారోగ్య సమస్యలు తలెత్తాయి. కానీ తనపై స్లో పాయిజన్ చేస్తున్నాడని తన కొడుకు ఉమర్ అన్సారీ చెప్పుకున్నాడు. కొద్ది రోజుల క్రితం ఆరోగ్యం క్షీణించడంతో పాటు గుండెపోటు రావడంతో బాందా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు జైలు అధికారులు. కానీ చికిత్స పొందుతూ ఆయన మరణించారు. దీంతో తన తండ్రికి విషమిచ్చి చంపారని, ఇది ప్రభుత్వ హత్య అని అన్సారీ కొడుకు ఆరోపించాడు. అంతేకాదు సోదరుడు అఫ్జల్ కూడా ఇదే ఆరోపణలు చేశారు. కానీ జైలు అధికారులు వారి ఆరోపణలను ఖండించారు. అయితే mukhtar ansari చనిపోవడంతో యూపీలో మొత్తం 144 సెక్షన్ విధించారు. ఎవరైనా సరే బయటకు వచ్చి ఆందోళనలు చేసినా, చేయడానికి ప్రయత్నించినా కూడా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఒక వర్గానికి నాయకుడిగా ఆయన గతంలో చలామణి అయ్యారు. దీంతో స్టేట్ మొత్తం ఇప్పుడు పోలీసుల వలయంలో ఉంది. తొందరగా గ్యాంగ్స్టర్ అన్సారీ మృతదేహానికి అంత్యక్రియలు చేయించాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. అలా నేరాలతో కెరీర్ మొదలుపెట్టి చివరకు జైలు జీవితంతోనే జీవితాన్ని ముగించాడు. కానీ 80ల నుంచి 2014 వరకు కూడా mukhtar ansari అతని తమ్ముడు యూపీలో ఆడిందే ఆట పాడిందే పాట, అంతలా నేరాలను కూడా లీగలైజ్ చేసిన చరిత్ర వీరిది. కానీ యూపీలో యోగి సర్కారు వచ్చాక వీరంతా కూడా తెర వెనక్కి వెళ్లిపోయారు. ఇక మిగిలిన కరుడుగట్టిన గ్యాంగ్స్టర్లలో ప్రాణాలతో ఉన్నది ముఖ్తార్ సోదరుడు అఫ్జల్ మాత్రమే. మిగతా వారందరినీ కూడా టోకెన్ వైజ్ గా టికెట్ ఇచ్చి మరీ లేపేశారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. ఇది ఓ గ్యాంగ్స్టర్ చరిత్ర. మరి ఇతనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.